Harsha.
Sir.
Sundaram Master cinema ఇండస్ట్రీలో బాగా పాపులర్ నేమ్, ప్రభుదేవ్ గారి ఫాదరు.
సార్.
సో ఈ టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అవును.
అలాగే బ్యాచ్ 1930 నుంచి అది కొట్టేసి మళ్ళీ 2023 రావటానికి.
సో Sundaram Master టైటిల్ మీరు అన్నట్టు మన ఇండస్ట్రీలోనే చాలా లెజెండరీ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయండి, సుందరం అనే పేరు మీద, సుందర్ అనే పేరు మీద. అండ్ రవితేజ గారికి కూడా he really liked the title. చెప్పంగానే ఆయన అప్రూవ్ చేస్తారండి. So that is the reason మేము Sundaram Master అని ఫిక్స్ అయ్యాం. అండ్ మీరు అడిగారు చూడండి, అదే రీజన్ కావాలని మీరు అక్కడ స్ట్రాంగ్ రీజన్ ఉంది దానికంటే. And it holds the almost the crux of the film. అది మేము ఎందుకు అది చేసాం అనేదానికి. So I can't reveal more about that no.
Okay, తర్వాత చిరంజీవి గారు ఇచ్చిన ట్రైలర్ చూసిన తర్వాత ట్రైలర్ మేడ్ క్యారెక్టర్ అన్నారు. సో దాని అంత ఆయన అన్న ఫీలింగ్లో నిజంగా ఇందాక అన్నట్టు చాలా ఎమోషనల్గా అయ్యారు కదా. సో ఆయన బ్లెస్సింగ్ తీసిన ఆయన చేసిన సజెషన్స్ ఏంటి?
సో అంటే ఒకటే చెప్పారండి, మీరు కంటెంట్ బేస్డ్ ఫిల్మ్స్ చేస్తూ ఉన్నంతకాలం మన Telugu audience is beautiful audience which will definitely encourage anybody and everybody. Content ఉంటే they wouldn't mind. Cinema వారం వారం ఒక హిట్ వచ్చినా మన వాళ్ళు దాన్ని ఖచ్చితంగా చూస్తారండి, సినిమా బాగుంటే డెఫినెట్గా చూస్తారు అనే విషయం ఆయన చెప్పి మా అందరికీ that gave us a lot of boost అండి.
ఈ కథలో ఆ ఊర్లో నల్లగా ఉన్న వాళ్ళంటేనే ఇష్టం ఆ ఊరు వాళ్ళకి. సో అలా మీ రియల్ లైఫ్లో మిమ్మల్ని బాగా ఇష్టపడిన వాళ్ళు, అలాగే మీది అది మనం అనుకుంటే రాదు, అది అలా జన్మ అలా వస్తుంది అది. సో మీకున్న కలర్ మీకు జీవితానికి మీకు ఎలా తోడ్పడిందంటే?
నేను ఫస్ట్ దాని గురించి ఏం రిగ్రెట్ అవ్వనండి. అంటే నేను ఎలా ఉన్నా సరే నేను నాలాగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతుంటాను. నేను నాలా ఉన్నందుకే నన్ను చాలామంది ఇష్టపడ్డారు, లేకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళు ఇవాళ నాతో ఉన్నారు. So I don't think size, colour or anything should be a matter. అంటే నా ఒక్కడికి కాదు, ఇది చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నా. People who are inferior and people who are fighting their own battles without telling anybody that దేని గురించి అయినా ఇన్ఫీరియారిటీ అవ్వచ్చు, అది అకాడమిక్స్ అవ్వచ్చు, ఫిజికల్ అపియరెన్స్ గురించి అవ్వచ్చు. సాల్వ్ చేయలేదంటూ ఏ ప్రాబ్లము లేదు. అంతా మనం జస్ట్ మొన్న కూడా చెప్పాను, కూర్చుని రిలాక్స్ అయ్యి ఆలోచిస్తే దేనికన్నా సొల్యూషన్ ఉంటుంది. మీరు అన్నట్టు ఇనిషియల్గా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది because of the appearance. But I think నా ఒక్కడికే తెలుసు నేను ఎన్ని వార్స్ చేశానో ఎవరికి తెలియకుండా. అండ్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి నేను ఫస్ట్ ఒక యూట్యూబర్లో వచ్చి తర్వాత ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యి కమెడియన్ అయ్యి ఇవాళ ఒక లీడ్ కింద వస్తున్నాను. ఇంత యాంటిసిపేషన్ ఉంది అంటే I think అదంతా మన వాళ్ళు ఇచ్చిన ఎనర్జీయే. సో I will definitely నేను చేయగలిగేది అంటే నేను చేసే పనులేంటి, నేను చేయగలిగే సినిమాల ద్వారా అది వాళ్ళకి తిరిగిస్తాను. యా.